తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు శశి స్వీట్స్ అండ్ బేకరీ.
ఆయనకున్న పేరు కంటే ఎక్కువే ఉంది ఆయన ఆస్తి. 10,000 మందికి పైగా జనాభా ఉన్న గ్రామం ఆ ఊరు. గ్రామాభివృద్ధి కోసం కోట్ల రూపాయల విలువైన పొలాలు ఉచితంగా అందించిన ధర్మదాత వీరు. ఫలితంగా గ్రామంలో ప్రభుత్వ వైద్యశాల ఏర్పాటు, అలాగే గ్రామానికి వెలుగునిచ్చే విద్యుత్ మెగా ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు, బడిలో తరగతుల గదుల నిర్మాణం, 5 బస్ షెల్టర్స్ నిర్మాణం, దళితవాడలో కమ్యూనిటీ హాల్ నిర్మాణం, ఇంకా శ్మశాన వాటికల ఏర్పాటుకు చేయూత, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో గ్రామాభ్యుదయ కార్యక్రమాలు సొంత నిధులతో చేపట్టారు. ప్రస్తుతం ఆయన వయసు 84 సంవత్సరాలు. ఆయన ప్రతినిత్యం సైకిల్ తొక్కుకుంటూ పొలం వెళ్ళి వ్యవసాయం చేస్తుంటారు. కోటీశ్వరుడైన వీరు సాదాసీదాగానే ఉంటూ ఆదర్శవంతమైన జీవితం గడుపుతున్నారు. మొక్కల పెంపకం, అలాగే కూరగాయల సాగు, పండ్ల తోటల పెంపకం వీరికి ప్రతినిత్యం ప్రీతిపాత్రం. ఆయన ఎవరో కాదు, ఆరగ కోటిరెడ్డి. ఆ గ్రామమే తెనాలి నియోజకవర్గంలోని కొల్లిపర మండల గ్రామం మున్నంగి. స్ఫూర్తిదాయకమైన కోటిరెడ్డి జీవన విధానం మీరు తెలుసుకోండి. పల్లెటూరు అనగానే మనకి గుర్తొచ్చేది పచ్చని పొలాలు, పంట చేలు, అలాగే మరి చెరువులు, తోటలు, చాలా చాలా ఇలాంటివి చూస్తూ ఉంటాయి. ఈ పల్లెటూరులో వచ్చేటువంటి గాలి అత్యంత స్వచ్ఛమైనది, పవిత్రమైనది, ఆరోగ్యకరమైనది. అలాగే పల్లెటూరులో ఉండేటువంటి మనుషుల మనసులు కూడా ఎంతో స్వచ్ఛమైనవిగా ఉంటూ ఉంటాయి. మనం ఈరోజు మున్నంగి గ్రామంలో ఉన్నాం. ఇది తెనాలికి ఒక 20-25 కిలోమీటర్ల సమీపంలో ఉంటుంది ఈ గ్రామం. ఈ మున్నంగి గ్రామానికి ఒక విశిష్టత ఉంది. ఇక్కడ నివసించే వారిలో ఎక్కువ మంది మరి ఇతర దేశాల్లో ఉంటున్నారు, స్థిరపడ్డారు, రాజకీయాల్లో స్థిరపడ్డారు, అన్ని రకాలుగా. ఈ మున్నంగి గ్రామానికి ఉన్న ప్రత్యేకతల్లో ఒక ఈ గ్రామ చరిత్రలో నిలిచిపోయేటువంటి ఒక వ్యక్తి ఉన్నారు. డబ్బున్నంత మాత్రాన, పొలాలు ఉన్నంత మాత్రాన అందరికీ మనం సర్వీస్ చేయాలనేటువంటి కాన్సెప్ట్ చాలామంది తక్కువగా ఉంది. అయితే ఈ చెప్పుకోబోయేటువంటి వ్యక్తి, ఆయన వయసు కనుక మనం పరిశీలిస్తే సుమారు 83 సంవత్సరాలు ఉంటుంది. ఆయన చేసిన దాన కార్యక్రమాలు, వితరణలు స్వయం కృషితో మాత్రమే పైకి రావాలి అని నమ్మి అదేవిధంగా జీవితంలో ముందుకు సాగుతున్న వ్యక్తి వారే ఆరగ కోటిరెడ్డి గారు.
ఇక్కడ చాలా సంవత్సరాలు బట్టి కొన్ని ప్రభుత్వాలు పట్టించుకోకపోయినప్పటికీ ఆయన సొంత స్థలాన్ని ఒక మరి ప్రాథమిక వైద్యశాల ఎకరం పైగా దానం చేశారు. మరి మన ఆరగ కోటిరెడ్డి గారు వారికి ఉన్న పెద్ద మనసుతో ఈ గ్రామంలో అభివృద్ధి కోసం స్వచ్ఛందంగా ఏ రాజకీయ లబ్ధి ఆశించకుండా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే ఒక కాన్సెప్ట్తో ఆయన ముందుకు సాగుతున్నారు. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రానికి, అలాగే గ్రామస్తులందరికీ వెలుగు నింపేటువంటి ఎలక్ట్రికల్ సబ్స్టేషన్కి కొంత వితరణ చేయటం, ఇంతేకాకుండా మనకు పాఠశాల కూడా ఉంది, అందులో ఒక మంచి గదిని కట్టిస్తాం, ఒక కమ్యూనిటీ హాలు పిల్లలందరూ కూర్చొని మనం చూస్తూ ఉంటాం. ఆ కమ్యూనిటీ హాల్ నిర్మాణం కూడా వారు స్వయంగా చేపట్టారు. ఇలా చెప్పుకుంటూ పోతుంటే కనుక ఆయన చాలా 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 మంచి, ఎంతో ప్రయోజనకరమైనటువంటి గ్రామాభ్యుదయానికి దోహదపడేటువంటి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఈ కోటిరెడ్డి గారు. మరి ఈ వయసులో కూడా ఆయన పొలం పనికి వెళ్తూ పొలాన్ని స్వయంగా సేద్యం చేయించుకుంటూ, అలాగే ఆయన అభిరుచికి తగ్గట్టుగా ఇంట్లోనే తోటలు వేసుకొని ఎంత ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారు. ఇటువంటి కోటిరెడ్డి గారు లాంటి రైతు స్ఫూర్తిదాయకమనే చెప్పాలి. నమస్కారం అండి కోటిరెడ్డి గారు, మీ గురించి చాలా విన్నాం, సేవా కార్యక్రమాల గురించి కూడా అన్నీ కూడా మేము తెలుసుకుంటున్నాం. ఒక్కసారి మీ గురించి బ్రీఫ్గా మీ తల్లిదండ్రులు, మీ ఇంట్రడక్షన్ మీరు చెప్తారా?
పేరు మా అమ్మ పేరు పార్వతి, మా నాన్న పేరు ఎల్లారెడ్డి.
మరి ఈ వ్యవసాయం అనేది అంటే మీరు తరతరాలుగా చేస్తున్నటువంటి కృషేనా? నిత్య కృషి వాళ్ళు మీరు?
మేమేనండి.
నేను వినటంలో మీరు నిత్యం వ్యవసాయంలోనే ఉంటారండి? ఎప్పుడు వ్యవసాయ పనుల్లోనే ఉంటూ ఉంటారా? వేరే వ్యాపారాలు కూడా చేశారు?
వ్యవసాయమే.
ఏదో వ్యాపారాలు కూడా చేసేవాళ్ళని విన్నాను.
ఏదో కొద్ది కొద్దిగా కానీ వ్యాపారం పెద్ద లేదు.
ఓకే
మిల్లు ఫీడ్ మిల్లు ఉండేది, కోళ్ళకి మేత మేత వేసేవాళ్ళం.
ఓకే.
ఆ పక్కన ఉండేది ఫీడ్ మిల్లు అదే.
చాలామంది రైతులు చెప్తూ ఉంటారు, మీరు ఏదైనా వ్యవసాయ పంటకు గనక ఇది రేటు బాగా వస్తుంది లేకపోతే రేటు రాదు అంటే ఒక షేర్ మార్కెట్ సూచీలాగా కూడా మీరు చెప్తే జరుగుతుందని చెప్పి నేను విన్నాను. అది మీకు అంత అనుభవం ఎలా వచ్చింది?
అదే ఏదైనా కానీ ఏ వస్తువైనా ఒక వస్తువు రేటు బాగా పడిపోయినప్పుడు దేశవ్యాప్తంగా ఏరియా తగ్గిద్ది, అప్పుడు మనకు ఉపయోగపడుద్ది.
అంటే మీరు పేపర్లు చదువుతూ ఉంటారా?
చూస్తా,
పేపర్ చూస్తుంటారు, టీవీలు చూసి వాటి వల్ల నాలెడ్జ్,
ఏముండదు.
చూస్తారు, టీవీ కూడా చూస్తారు
టీవీ.
ఏ చూస్తా, వార్తలు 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 చూస్తా, ఎక్కువగా పేపర్ చూస్తా.
వార్తలు.
ఈ సేవా కార్యక్రమాలు చేయాలి, ఇంతంత విలువైన ఆస్తులు కూడా ప్రజలకి మనం ఉచితంగా ఇచ్చేయాలనే ఆలోచన మీకు ఎందుకు కలిగింది?
ముందు మనకు కలిసింది కాబట్టి కలిసినప్పుడు అడిగినప్పుడు ఆడు అడిగినప్పుడు తప్పదుగా ఇయ్యాలి కదా. ఆడు వచ్చి అడుగుతారు, నలుగురు వచ్చి అడిగారు అనుకోండి, 10 మంది అడిగారు, ఇయ్యాలి వాళ్ళకి.
మీరు అంత ఖరీదైన ఇస్తుంటే మరి మీ పిల్లలు అందరూ సహకరించారా మీకు మీ ఆశయానికి అనుగుణంగా?
ఏదో చెప్పరు, ఇప్పుడు కూడా ఇద్దరు చెప్పరు.
ఇప్పుడు ఈ వ్యవసాయం గురించి మీరు చాలామంది పుస్తకాల్లో చూసి, లేకపోతే టీవీలో చూసి, లేకపోతే చేస్తుంటారు. మరి మీకు ఇంత అనుభవం రావడానికి మీ నాన్నగారు వాళ్ళు వ్యవసాయదారులా, లేకపోతే మీరే వ్యవసాయం స్టార్ట్?
లేదు లేదు, ఆయన వ్యవసాయం.
మీరు ఏ వయసు నుంచి వ్యవసాయంలోకి వచ్చారండి?
మేము చిన్నప్పటి నుంచి వ్యవసాయం, ఇప్పుడు 50-60 ఏళ్ళ నుంచి చేస్తున్నాం వ్యవసాయం.
ఇప్పుడు మీకు దాదాపు ఒక 10 ఎకరాల పైనే పొలం ఉందని కూడా విన్నామండి. మీకు 10 ఎకరాల పైనే పొలం ఉందని విన్నాను. ఆ పొలంలో ఏ ఏ పంటలు పండిస్తుంటారు?
మెట్ట పొలం అయితేనేమన్నా పసుపు, అరటి వేస్తూ ఉంటాం. మాగాడి అయితేనేమన్నా మాగాడి వరి,
అదే మా మెట్ట మగాని రెండు ఉందే.
మెట్ట మాగాడి రెండు ఉన్నాయి. మాగాడి వరి వేసి వరి తర్వాత మినుము వేస్తాం. అన్ని పండుతాయి, మినుము పండుతాయి, వరి పండుతాయి, పసుపు పండిద్ది, అరటి పండిద్ది.
అదే ఇవాళకి కూడా మీరు సైకిల్ తొక్కుంటూ పొలానికి వెళ్తుంటారు విన్నా. అంత శక్తి ఆరోగ్యంగా ఉండడానికి కారణం మీ ఆహారపు అలవాట్లు ఏంటి?
పర్లా పర్లా శాకాహారం తింటామండి, మాంసం తినము.
శాకాహారానికి బాగా. పొద్దున్నే మీరు ఎన్నింటికి లేస్తారండి?
పొద్దున్నే సుమారుగా 6, 6, 6:30 చీకటితో లెగుతా. 7ంటికల్లా ఈ టిఫిన్ గిఫిన్ చేయటం అయిపోయింది. టిఫిన్ చేస్తాం,
టిఫిన్ చేసి ఇక
కాఫీ తాగటం, టిఫిన్ చేయటం, కాఫీ తాగటం చేస్తాం. తర్వాత 10, 11ంటికల్లా అన్నం తింటాం. 11:30 అప్పుడు అన్నం తింటాం.
వ్యవసాయంలోకి యువత రావాల్సిన అవసరం ఉందా లేదా? వస్తే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే ఇలా వ్యవసాయం అంటే ఇంట్రెస్ట్ తగ్గింది జనానికి. అంతా ఉద్యోగాలు వెళ్ళిపోతున్నారు, చదువుకున్న ఉద్యోగాలు వ్యాపారాలు వెళ్ళిపోతున్నారు.
అవును.
కానీ వ్యవసాయం చాలా తక్కువ చేసేది.
రైతు అనే పదానికి ఇప్పుడున్న పరిస్థితిలో ఎంత గౌరవం ఉందని మీరు చెప్తారు?
ఉద్యోగాలు చేసి వెళ్ళిపోతున్నారు కదండి, హైదరాబాద్ అని, ఢిల్లీ అని, బయట అమెరికా అని అటు ఇటు వెళ్ళిపోతున్నారు. వ్యవసాయం కన్నా దానికే ఇవాళ విలువ ఉంది జనంలో.
జనంలో విలువ ఉంది.
జనంలో ఎక్కువ వాళ్ళనే చూస్తున్నారు, మంచి చెడ్డ అంతా వాళ్ళే మంచి వాళ్ళు, వాళ్ళే గౌరవం ఉంటున్నారు, వాళ్ళనే ఎక్కువ చూస్తున్నారు. వ్యవసాయం చేసే వాళ్ళు చూస్తున్నారు వాళ్ళు.
రాజకీయాల్లోకి ఎందుకు రాలేదు మీరు?
నాకు ఇంట్రెస్ట్ లేదండి,
అంటే దాని మీద మీ అభిప్రాయం ఏంటి? ఏ పార్టీ అయినా ఉన్న రాజకీయాలు ఇంట్రెస్ట్ లేదు, ఎందుకు ఇంట్రెస్ట్ కలగలేదు మీకు?
నాకు వెళ్ళలేదండి. మా కొడుకు మండల ప్రెసిడెంట్ చేశాడు, 7 3, 4 సార్లు మా పంచాయతీ ప్రెసిడెంట్ చేశాడు, ఎదురులేదు.
సో మీ బదులు మీ వారసులను, మీ పిల్లల్ని, మనవాళ్ళని దించారు రాజకీయాలు.
నేను చేయలేదు, వాళ్ళే పోయారు, వాళ్ళే చేశారు. 7 3 సార్లు పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ చేశాడు, 2, 3 టిప్పర్లు అంటే 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు చేశాడు. ఆడు మా పెద్ద కొడుకు ఏమన్నా మండల ప్రెసిడెంట్ చేశాడు, పిల్లపూర్ మండల ప్రెసిడెంట్ చేశాడు. వాళ్ళకు ఉంది కానీ లేదు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళు పోయారు. హై స్కూల్లో బల్లలు కుర్చీలను మొత్తం నేను కొని పెట్టా, కరెంట్ వేసి పెట్టా, హై స్కూల్లో గది కట్టి పెట్టా, హై స్కూల్కి ఇక్కడ ఊరు.
అవును అవును.
వాళ్ళు అడిగారు, మాస్టర్ గారు వచ్చి అడిగారు, పెద్దవాళ్ళు వచ్చి అడిగారు, బల్లలు కూడా అడిగారు, పిల్లలకి కుర్చీలో బల్లలు కొని పెట్టారు, కొని పెట్టా. కరెంట్ అన్నారు, కరెంట్ వేసి పెట్టా.
అక్కడ కమ్యూనిటీ హాల్ కూడా కట్టించారు, పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు ఇందాక అక్కడ ఆ పల్లెలో.
ఈ మూలన కట్టి పెట్టాను.
ఇందాక ఇది క్యారం బోర్డు ఆడుకుంటూ పిల్లలు అక్కడ.
4 కట్టి పెట్టాయి. శ్మశానంలో ఒకటి, అక్కడ ఒకటి, హై స్కూల్ దగ్గర ఒకటి, అటు రోడ్డు దగ్గర ఏమైనా మాకు మధ్యలో 4 కట్టి బస్సు
బస్ షెల్టర్లు, 4 బస్ షెల్టర్లు కూడా కట్టారు.
కట్టి పెట్టా.
మొత్తాన్ని మున్నంగి కోసం మీరు పుట్టారట్టుంది, మున్నంగి అభివృద్ధి కోసం పుట్టారా అన్నట్టుగా ఉంది. ఇప్పుడు ఇంకా ఇలాంటి సౌకర్యాలు ఉంటే బాగుంటుందండి, గ్రామాల్లో వ్యవసాయం అభివృద్ధి చెందుద్ది అంటారు. ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తే బాగుంటుంది అంటారు?
బాగా గవర్నమెంట్ కూడా బాగా చేసింది, ఉచిత కరెంట్ ఇస్తుంది. ఎలా పొలాలకి అందరికీ బోర్లకి కరెంట్ అంతా బోర్లన్నిటి కరెంటు ఉచితంగా ఇస్తున్నారండి కరెంటు. మరి ఏం వ్యవసాయం లంకల్లో కానీ పొలాల్లో కానీ మెట్ట పొలం అంతా కూడా కరెంట్ ఇస్తున్నారు, బాగానే ఉంది.
అవును అవును.
అది కూడా సబ్సిడీ ఇస్తున్నారు, బాగానే ఉంది.
చాలా బాగుందండి మీ లైఫ్ స్టైలు, మీ జీవన విధానం చాలా ఆదర్శవంతంగా ఆదర్శనీయంగా ఉంది.
ఎవరికి అపకారం చేయము, మనం చేసిన మటుకు గ్యారెంటీగా ఎవరికైనా మంచి చేసి పెడతాం కానీ మన వాళ్ళ మటుకి అపకారం చేయడం అనేది ఎరగము. సేమ్ అసలు అది.
Thank you Kotireddy గారు.
నమస్కారం.